Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము డైలీ మార్నింగ్ డ్రై నట్స్ తింటామండి. అవి ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు అవన్నీ మీకు చూపిస్తాను రండి. అసలు మేము ఏమేమి తింటాం ఏంటి అన్నవి. అవి చాలా హెల్త్కి మంచిదండి, అందుకు డైలీ తీసుకుంటాం మార్నింగ్. మేము ఇప్పుడు డైట్లో ఉన్నాం కాబట్టి నట్స్ అవన్నీ తీసుకుంటున్నాము. డైట్లోనే కాదు, నార్మల్ డేస్లో కూడా తీసుకోవాలి, చాలా మంచిదండి హెల్త్కి ఇవి. అవి ఏంటన్నవి మనం చూద్దాం.
డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామండి. ఇవే అండి మేము తీసుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్. ఇవి ఒక టూ మంత్స్ వస్తాయి మాకు. ఏమేమి తీసుకున్నాం అనేది ఇన్ డీటెయిల్గా చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ అండి. ఈ బ్లాక్ గ్రేప్స్ అనేవి చాలా మంచిదండి. రోజుకి ఐదు తినాలండి. నెక్స్ట్ వచ్చేసి డేట్స్ అండి. ఇవి డేట్స్ ఇవ్వండి, డేట్స్ ఇవి డైలీ రెండు డైలీ నాలుగు తినాలండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆల్ మిక్స్డ్ సీడ్స్. దీంట్లో watermelon seeds, musk melon seeds, pumpkin, flax seeds అండి. ఇవన్నీ జుట్టుకి చాలా బెనిఫిట్స్ ఇస్తాయండి. జుట్టు పెరగడానికి, వాటికి జుట్టు ఊడకుండా ఉంటుంది. హెయిర్ ఫాల్ ఉన్న కంపల్సరీ తినండి, మీరు చాలా తగ్గుతుంది. మేము అబ్జర్వ్ చేసినాం. భాగ్యకి హెయిర్ ఫాల్ ఉండేది, కానీ మొత్తం తగ్గిపోయింది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి వాల్నట్స్. ఈ వాల్నట్స్ హార్ట్కి మంచిదండి, బ్రెయిన్కి మంచిది, బ్రెయిన్కి కూడా చాలా మంచిది. సో రోజుకి ఒక నాలుగు తినండి. ఇవి వచ్చేసి బాదం అండి. బాదం కూడా చాలా మంచిది. నానబెట్టుకుని, ఒకవేళ నానబెట్టుకుంటే మాత్రం పొద్దున్నే తొక్క తీసుకుని తినండి, నానబెట్టకపోతే డైరెక్ట్గా తినేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆమ్లా ముక్కలండి, హనీతో మిక్స్ చేసినాయి, హనీలో నానబెట్టినాయి. ఇవి ఉసిరికాయ అండి. ఇది ఆమ్లా అంటే ఉసిరికాయ, హనీలో నానబెట్టి పెట్టినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఎందుకు తీసుకున్నామంటే అండి, హెల్త్కి మంచిది. ప్లస్ మనం తిన్న తర్వాత ఏమైనా స్వీట్ తినబుద్ధి అవుతుంది. స్వీట్ బదులు ఇట్లా హెల్త్కి బెనిఫిట్ హెల్త్కి బెనిఫిట్ అయ్యేది తింటే బాగుంటుంది. సోంపు కానీ అవన్నీ మానేసి ఇవి తినండి. రోజుకి మూడు తినాలనిపిస్తే మూడు తినండి. అన్నం తిన్న తర్వాత కొంచెం క్రే స్వీట్ క్రేవింగ్ అనేది తగ్గుతుంది. దీంట్లో షుగర్ది ఉంటుంది, హనీది ఉంటుంది అండి. డ్రై ఫ్రూట్స్ సెంటర్లో షుగర్ది అవాయిడ్ చేయండి, హనీ తీసుకోండి. అరౌండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడ్డది, కానీ కేజీ మేము హాఫ్ కేజీ తీసుకున్నాం. ఇది బాగుంటుంది, మేము టేస్ట్ చేసి తీసుకున్నాం, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా. ఇప్పుడు ఈ పిస్తా అనేది కూడా డైలీ ఫోర్ తినండి. ఫోర్ తింటే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మేమైతే ఇది డీమార్ట్లో తీసుకున్నాం. బయట ఇది కాస్ట్లీ ఉంటుంది, around two twelve hundred fourteen hundred అట్లా ఉంటుంది. మీకు డీమార్ట్లో half K G four hundred five hundred ప్యాకెట్స్లో దొరుకుతుంది. అయితే ఆడ తీసుకోండి. మేము ఏవేవి ఎక్కడెక్కడ తీసుకున్నాం అనేది కూడా డీటెయిల్గా చెప్తాం, ఎంత కాస్ట్ పడ్డదా అన్నది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మేము గణేష్ అని డ్రై ఫ్రూట్స్ అని ఉంటుంది ఇక్కడ పూణేలో. చాలా బాగుంటాయి బ్లాక్ గ్రేప్స్, తక్కువ కూడా పడతాయి. ఇవి డేట్స్ అనేవి మీకు డిమార్ట్లో ఉంటాయి కానీ అంత బాగుండవు. కానీ మీ ఒకరు హైదరాబాద్లో ఉంటే మరి ఆప్షన్ లేకపోతే మీరు డిమార్ట్లో కూడా ఉంటే వన్ సెవెంటీ రూపీస్ ఎంత పడతాయి, అవి తీసుకోండి. ఇవి డ్రై కాదు, wet dry fruit wet dates కొంచెం కాస్ట్లీ. అరౌండ్ హాఫ్ కేజీ మాకు వన్ సెవెంటీ పట్టింది. హాఫ్ కేజీ కూడా కాదు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంతా వన్ సెవెంటీ పడ్డది. ఇవి వచ్చేసి కేజీ ఆల్మిక్ సీడ్స్ వచ్చేసి కేజీ సిక్స్ హండ్రెడ్, కానీ మేము హాఫ్ కేజీ తీసుకున్నాం, త్రీ హండ్రెడ్ పడ్డది. ఇది న్యూట్రి, ఇది డిమార్ట్లోనే తీసుకున్నాం. ఇది న్యూట్ర, ఇది వచ్చేసి మేము డిమార్ట్లో తీసుకోలేదు, బయట తీసుకున్నాం. ఇక్కడ బయట దొరుకుతుంది. ఇంకా నట్రాజ్ అని చెప్పి ఇది వాల్నట్స్ బ్రాండ్, ఈ డిమార్ట్లో తీసుకున్నాం. అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ అంత పడ్డది, ఆఫర్లో ఉండే. ఇది మేము ఇప్పుడు ఇది కూడా పిస్తా బాదం కూడా మీరు డిమార్ట్లో తీసుకోండి. Around K G half K G three fifty, four K G six hundred అట్లా పడుతుంటుంది. ఇది వచ్చేసి మేము డ్రై ఫ్రూట్స్ అనే షాప్లోనే తీసుకున్నాం. గణేష్ ఇంతకుముందు చూపెట్టినట్టు గణేష్ షాప్లోనే తీసుకున్నాం. బాగుంటుంది. అరౌండ్ త్రీ ఫిఫ్టీ పడింది. మేము హాఫ్ కేజీ తీసుకున్నాం, వన్ సిక్స్టీ పడ్డది. పిస్తాలు మేము డిమార్ట్లోనే తీసుకుంటాం, డిమార్ట్లోనే తక్కువ పడతాయి. కేజీ హాఫ్ కేజీ మీకు four four fifty five hundred అట్లా పడుతుంది. బయట అయితే మీకు దొరుకుతుంది కానీ థౌజండ్కి కేజీ నైన్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్కి అట్లా దొరుకుతుంది. కానీ ఇంత క్వాలిటీ ఉండవు, ఇంత పెద్ద పెద్దగా ఉండవు, అవి కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి. ఈ ఈ గ్రేడ్ మళ్ళీ బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ట్వెల్వ్ హండ్రెడ్కి ఫోర్టీన్ హండ్రెడ్కి అట్లా అమ్ముతారు. సో అందుకని డిమార్ట్లో తీసుకోండి. మేము మేము ఇది ఇవన్నీ కంపల్సరీ ఆల్రెడీ మేము అబ్జర్వ్ చేసినాం, ఒక ఫోర్ మంత్స్ నుంచి తింటున్నాం. చాలా బెనిఫిషియల్ జుట్టుకు కానీ హెల్త్కి కానీ అన్నిటికీ. సో మీరు కూడా వాడండి. మీకు మీకు ఎట్లా అనిపించింది, హెయిర్ ఫాల్ అనేది తగ్గిందా లేదా అని కామెంట్స్లో పెట్టండి, మాకు అప్డేట్స్ ఇవ్వండి. మాకేమైనా ఇంకా ఫర్దర్గా ఏమైనా మంచి డ్రై ఫ్రూట్స్ కానీ కొత్తగా ఏమైనా తెలిస్తే మీకు చెప్తాం. సో మీరు అవి వీడియోస్ చేసినప్పుడు చూడండి, చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి please like, share and subscribe, అందరికీ షేర్ చేయండి. దీనివల్ల మాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది ఎన్నో వీడియోస్ చేయడానికి. Thank you అండి, బాయ్ బాయ్.